Audio Jungle.
చెప్పండి, వింటాను.
హలో సార్, మేము ఫాతిమా మెడికల్ కాలేజ్ కడప నుంచి వచ్చాం సార్. సార్, ముందుగా మా సమస్య తెలుసుకొని మా సమస్యతో మాతో భేటీ అవ్వడానికి మీకు వచ్చినందుకు నిజంగా మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. సార్, మేము ఫాతిమా మెడికల్ కాలేజ్లో 2015-16 బ్యాచ్లో జాయిన్ అయ్యాం సార్. ఆ కాలేజ్ అనేది కోర్టు నుంచి, ఆంధ్ర తెలంగాణ హైకోర్టు నుంచి ఇంటర్ ఆర్డర్స్ ద్వారా జాయిన్ అడ్మిషన్స్ తీసుకున్నారు సార్. దాన్ని ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు అడ్మిషన్స్ కూడా కంటిన్యూ చేయమని చెప్పి వాళ్ళ ఆధ్వర్యంలోనే యూనివర్సిటీ పరిధిలోనే కౌన్సిలింగ్ జరిగింది సార్. ఇది యూనివర్సిటీ వాళ్ళు అప్రూవ్ చేసిన మెరిట్ లిస్ట్ సార్. 100 మందిని యూనివర్సిటీ వాళ్ళు అప్రూవ్ చేశారు సార్. అప్రూవ్ చేసిన దగ్గర నుంచి 7.5 మంత్స్ అంటే దాదాపు నియర్లీ మా MBBS first year course 9 months కోర్స్లో మా డ్యూరేషన్ అంతా కంప్లీట్ అయిపోయి 1 మంత్లో ఎగ్జామ్స్ ఉందనగా ఏపీ తెలంగాణ హైకోర్టు నుంచి మీ అడ్మిషన్స్ క్యాన్సిల్ అయ్యని చెప్పి ఆర్డర్స్ వచ్చినాయి సార్. ఆర్డర్స్ వచ్చిన తర్వాత కూడా మాకు కాలేజ్ యాజమాన్యం కానీ ఎవరు చెప్పలేదు సార్. మేము తీరా ఆరా తీస్తే suppression of material facts, college యాజమాన్యం పర్మిషన్ కోసం ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషను, ఆంధ్ర హైకోర్టులో ఒక పిటిషను, ఒక కోర్టుకి తెలియకుండా ఒక కోర్టుకి మెటీరియల్ ఫ్యాక్ట్స్ సప్రెస్ చేసి మోసం చేసిందని చెప్పి ఎంసీఏ వాళ్ళు ఛాలెంజ్ చేసి 7.5 మంత్స్ ఈ కోర్టు, దాంట్లో ఎన్టీఆర్ యూనివర్సిటీ కూడా పార్టీ ఉంది సార్ ఆ కేసులో. ఈ 7.5 మంత్స్ నైదర్ యూనివర్సిటీ వాళ్ళు మాకు చెప్పలేదు, నైదర్ మేనేజ్మెంట్ మాకు చెప్పలేదు సార్. క్లియర్ కట్గా కాలేజ్ తప్పు చేసింది, ఇది హైకోర్టులో కొట్టేసిన case sir. Writ petition of the management was not dismissed on the merits but dismissed on the short ground that they were guilty of suppression of material facts. Deprive the management can indirectly secure them by setting up the students. మేము కాలేజ్లో ఎగ్జామ్స్ రాయమని అడిగితే మేము మిమ్మల్ని ఎగ్జామ్స్ రాపిస్తే అదే కాలేజ్లో మళ్ళీ అదే కాలేజ్ మీకు ఇచ్చినట్టు అవుతుంది. అసలు కాలేజ్ చేసిన తప్పు ఏంటంటే ఏపీ ఢిల్లీ హైకోర్టులో రిలీఫ్ కోసం పిటిషన్ వేసి రిలీఫ్ రాకముందే మళ్ళీ ఏపీ హైకోర్టులో పిటిషన్ వేసింది సార్. అంటే కోర్టులను తప్పుదో పట్టించింది. కోర్టులను తప్పుదో పట్టించింది మేనేజ్మెంట్ అయితే మేమెందుకు సార్ శిక్షించేది, మాకెందుకు సార్ ఈ శిక్ష? అయితే మేము 7.5 మంత్స్ మేము కోర్స్ చదివిన తర్వాత యూనివర్సిటీ అధికారులు 9 మంత్స్ తర్వాత అంటే 1.5 మంత్ తర్వాత మీ అడ్మిషన్స్ క్యాన్సిల్ అని చెప్పి అధికారికంగా పంపించారు సార్ మాకు క్యాన్సిల్స్ అయిన అడ్మిషన్స్.
ఒక్క నిమిషం. మీరు కూడా రండమ్మా. మీరు ఇంకొక మీ ఇద్దరు కూడా రండమ్మా. మీరు కూడా రండి ప్లీజ్. మీరే ముందుకు వచ్చిన ఆడపిల్లలు కూడా రండి ప్లీజ్. మీరు కూడా రండి ఇక్కడికి.
సో 9 మంత్స్ తర్వాత యూనివర్సిటీ అధికారులు జూన్లో పంపించారు సార్. మేము యూనివర్సిటీ అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగితే మాకేం తెలుసు, మేము గవర్నమెంట్ చేయమంది చేసాము, క్యాన్సిల్ చేయమని చేయమంది. నేదర్ 9 మంత్స్లో నేదర్ యూనివర్సిటీ వాళ్ళు కాలేజీలో ఇన్స్పెక్ట్ చేయలేదు, ఇలా క్లాసెస్ జరుగుతున్నాయని కూడా చెప్పలేదు సార్. ఈ రోజుకి 2.5 ఇయర్స్ అయిపోయింది సార్. మేము 2.5 ఇయర్స్ నుంచి జస్టిస్ కోసం తిరగని దగ్గర లేదు సార్. ఈవెన్ 2 ఇయర్స్ దాకా గవర్నమెంట్ చేసిన నమ్మకంతో ఎక్కడికి పోలేదు సార్. మేము 2 ఇయర్స్ నుంచి సార్ గవర్నమెంట్ ఇదిగో సీట్లు ఇస్తున్నాం, అదిగో సీట్లు ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే నంద్యాల ఎలక్షన్స్లో ఇదిగో మీకు సీట్లు ఇచ్చేసాము, కేంద్రంతో నేనే మాట్లాడాను, రాష్ట్రంతో నేనే మాట్లాడాను, మీకు సీట్లు ఇచ్చేసామని చెప్పి నంద్యాల ఎన్నికల సమయంలో మాకు చెప్పారు సార్. అయితే లాస్ట్ ఇయర్ 2017లో నీట్ ఎగ్జామ్ రాసి 27 మంది నీట్ క్వాలిఫై అయ్యారు, ఎంబీబీఎస్ సీట్లు తీస్తున్నారు సార్. ఏదైతే ఫాతిమాలో ఏ కేటగిరీలో చేరిన విద్యార్థులు లాస్ట్ ఇయర్ బి కేటగిరీలో సీట్ వస్తే ఎక్కడ డబ్బులు కట్టవలసి వస్తుందని చెప్పి మా గవర్నమెంట్ సీఎం గారు మాకు చేస్తున్నారు, ఖచ్చితంగా మాకు సీట్లు వస్తాయని చెప్పినందుకు ఆ సీట్లు వదులుకోవడం జరిగింది సార్. ఈ రోజుకే నంద్యాల హామీ నెరవేరలేదు సార్. మేము అడిగితే ఇప్పుడు లాంగ్ టర్మ్ పంపిస్తామని. చూడండి సార్ నంద్యాలలో సీఎం గారు చెప్పిన విషయం.
కోసం ఒక పద్ధతి ప్రకారం నిర్మాణాత్మక ఆ మెడికల్ కాలేజీలో కొన్ని అవకతవకల వల్ల మొదటి సంవత్సరం చదివే పిల్లలకి అడ్మిషన్స్ అయిన తర్వాత చెల్లదని కొట్టేసే పరిస్థితికి వచ్చారు. కేంద్రంతో నేనే మాట్లాడాను, సుప్రీంకోర్టులో కూడా మనమే సహకరించాం. కడాన మైనారిటీ పిల్లలు చదువుకోవడానికి వేరే కాలేజీల్లో సీట్లు ఇచ్చి వాళ్ళకి ఎంబీబీఎస్ ని మళ్ళా కొనసాగించే పరిస్థితి తీసుకొచ్చారంటే అది ఈ రోజు ఈ ప్రభుత్వం యొక్క విధానం.
సార్ నేను నీట్ రాశాను సార్, నాకు 270 మార్కులు వచ్చినాయి సార్. నాకు కాలేజ్లో సీటు వచ్చింది, ఎన్టీఆర్ యూనివర్సిటీలో సీట్ తీసుకున్నా సార్. నాకు బి కేటగిరీలో సీట్ వస్తే సంవత్సరానికి 13 లక్షలు మా పేరెంట్స్ కట్టలేరని చెప్పి సీఎం గారు మాకు హామీ ఇచ్చారు, మాకు సీట్లు వస్తాయని చెప్పి సీట్ క్యాన్సిల్ చేస్తున్నారు సార్. 2.5 years అయిపోయింది. ఆ నంద్యాల ఎలక్షన్ హామీ అయిపోయి ఈ రోజుతో 4-5 మంత్స్ అయిపోయింది. విజయవాడలో సెల్ టవర్ ఎక్కి మేము సూసైడ్ చేసుకుంటాం అని చెప్పినా కూడా ఇప్పుడు చెప్తున్నారు సార్ మిమ్మల్ని లాంగ్ టర్మ్ జరిపిస్తాము, మీరు నీట్ క్వాలిఫై అవ్వండి. 3 ఏళ్ళు కష్టపడి లాంగ్ టర్మ్ చేశారు సార్. నేను ఇక్కడ 3 ఏళ్ళు చేసి ఫాతిమాలో సీట్ తెచ్చుకున్నాను సార్. 3 ఏళ్ళు తెచ్చుకున్నాక లాంగ్ టర్మ్ పంపిస్తాం మీకు, నెక్స్ట్ ఇయర్ క్వాలిఫై అయితే 20 లక్షలు కాదు 50 లక్షలైనా ప్రభుత్వం భరిస్తుందని చెప్తున్నారు సార్. 6 నెలల తర్వాత వీళ్ళు ఎవరు సార్ సమాధానం మాకు చెప్పేది? లాంగ్ టర్మ్ పంపిస్తాము, 3 ఏళ్ళు లాంగ్ టర్మ్ చేశారు సార్, లాంగ్ టర్మ్ అని సునాయాసంగా చెప్పేస్తున్నారు సార్. ఇదే తరహా ఇష్యూ కేరళలో జరిగింది సార్. వాళ్ళ ప్రభుత్వం అక్కడ ఇల్లీగల్, ఇక్కడ మాకు యూనివర్సిటీ అప్రూవ్ చేసిన మెరిట్ లిస్ట్ అక్కడ యూనివర్సిటీ అప్రూవ్ చేయకుండానే ఇల్లీగల్ స్టూడెంట్స్ అయినా కూడా 9 నెలలు చదివారు. మా రాష్ట్ర విద్యార్థులు నష్టపోతున్నారు. ఎంసీఏ వాళ్ళు ఒప్పుకోకపోయినా లేదు మా విద్యార్థులు 9 నెలలు చదివారు, విద్యార్థులు ఆందోళనకు గురవుతారని చెప్పి కేరళ ప్రభుత్వం సార్ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది సార్, ప్రత్యేక ఆర్డినెన్స్. వీళ్ళు 9 నెలలు చదివారు, వీళ్ళు చదవాల్సిందే అని చెప్పి. అదే తరహా ఆర్డినెన్స్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే కామినేని గారు అంటారు సార్ సుప్రీంకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆర్డినెన్స్ ఇవ్వడం రాదు. ఒకసారి అంటారు సార్ నాకు ఈ సమస్య పెద్దగా తెలియదు. 2.5 ఏళ్ళ తర్వాత సార్ ఇప్పుడు అంటారు డబ్బులు ఇప్పించేస్తాం, తీసుకెళ్ళండి, డబ్బులు తీసుకెళ్ళండి సార్. ఎవరికి కావాలి సార్ డబ్బులు? డాక్టర్ కోసం వచ్చి డాక్టర్ చదువుకొని 3 ఏళ్ళు మా నాన్న మా అమ్మ కష్టపడి మమ్మల్ని చదివిస్తే లాంగ్ టర్మ్ పంపిస్తామని చెప్తారు సార్. 3 ఏళ్ళు సార్, 3 ఏళ్ళు నేను లాంగ్ టర్మ్ చేసి పోయిన సంవత్సరం కూడా సీఎం గారు హామీ అదే గవర్నమెంట్ పని జరుగుతుందో లేదని చెప్పి నేనే సొంత డబ్బులతో మా పేరెంట్స్ రిక్వెస్ట్ చేసి మళ్ళీ లాంగ్ టర్మ్ చేసి సీట్ తెచ్చుకుంటే ఈరోజు సీఎం గారు నంద్యాల హామీ చూసి నంద్యాల హామీ వల్ల పోతే మీరు బాధపడకండి, మీరు మనోవేదన చెందకండి, నేను లాంగ్ టర్మ్కి వెళ్ళండి ఖచ్చితంగా. నేను ఒకటే అడుగుతున్నా సార్ గవర్నమెంట్ని, లాంగ్ టర్మ్కి వెళ్తాము, రేపు ఒకవేళ నేను నీట్ క్వాలిఫై అవ్వకపోతే నా భవిష్యత్తుకి భరోసా ఏ రకంగా ఇస్తారు చెప్పమని చెప్పండి సార్. నేను వెళ్ళి చదువుతాను, నేను నీట్ క్వాలిఫై అవ్వలేదనుకో, ఇప్పుడు 3000 ర్యాంక్ వచ్చింది నాకు, అదే 3000 ర్యాంక్ వచ్చిన తర్వాత నాకు గ్యారంటీ ఏంటి సార్? వీళ్ళు ఎలా చెప్తారు సార్ 3000 లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ అని చెప్పి ప్రతిసారి సార్ మీరు భయపడకండి అని చెప్తున్నారు, లాంగ్ టర్మ్కి వెళ్ళండి లాంగ్ టర్మ్కి వెళ్ళండి అని చెప్తున్నారు సార్. కేరళ తర ఆర్డినెన్స్ ఇమ్మంటే ఆర్డినెన్స్ గురించి ఏవో కుండి సాకులు చెప్తున్నారు సార్. అక్కడ ఇష్యూ చేసింది ఇలా వేరే కాలేజీలో రీలొకేషన్ చేస్తామని చెప్పి వీళ్ళే చెప్పారు సార్. ఎంసీఏతో మాట్లాడేసాము, వాళ్ళు ఒప్పుకున్నారు. మళ్ళీ అంటారు ఎంసీఏ ఒప్పుకోలేదు అంటారు. పంజాబ్లో 550 మంది విద్యార్థులని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం జూన్లో రీలొకేషన్ చేసింది సార్. తమిళనాడులో జయలలిత గారు ఉన్నప్పుడు వాళ్ళ గవర్నమెంట్ అసెంబ్లీ రిజల్యూషన్ పాస్ చేసి దీన్ దయాళ్ మెడికల్ కాలేజ్ అక్కడ చేసింది సార్. ఇట్లా వివిధ రాష్ట్రాల్లో చేసినప్పుడు మన రాష్ట్రం ఎందుకు చేయట్లేదని ప్రశ్నిస్తే మీకేం తెలీదు, మీకేం తెలీదు. ఇదే సార్ 2.5 years sir. Kamineni గారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే నాకు ఈ సమస్య మీద అవగాహన లేదు, నేను 12 సార్లు ఢిల్లీకి వెళ్ళాను, 20 సార్లు ఢిల్లీకి వెళ్ళాను, మీరు నన్ను అలా అంటే బాగోదు ఇలా అంటే బాగోదు, ఆర్డినెన్స్ గురించి అడిగితే నీకేం తెలుసు ఆర్డినెన్స్ గురించి సార్. ఇది సార్ 2.5 years నుంచి రోడ్డు మీద కుక్కల్లాగా తిరుగుతున్నాం సార్. మా భవిష్యత్తుకి ఒకటే అడుగుతున్నాం ఈ రోజు కూడా గవర్నమెంట్ని, లాంగ్ టర్మ్కి వెళ్తాము, నీట్ క్వాలిఫై అవ్వకపోతే మా భవిష్యత్తుకి ఏ విధంగా భరోసా ఇస్తారు సార్? మేము లాంగ్ టర్మ్కి వెళ్ళామే సార్. లాంగ్
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.